Annavaram Devender గారు ఇటీవల రచించిన అట్లనే కవిత సంపుటిలోని జయహో కవితను పాటగా మలిచితే ఇలా: గలగల దద్దరిల్లె కాళ్ళ కంచు గజ్జెల్లు, దనదన దరువుల్లా దప్పు సప్పుళ్ళు, గుండె గొంతులోంచి వచ్చే పోరాట గానం, రెపరెపలాడే అరుణ అరుణా పతాకం, రెపరెపలాడే అరుణ అరుణా పతాకం. పద పదాల ఊటబాయి పాట, పల్లె జనాలకు పదునెక్కించే మాట, ఆలోచన జీవధార ఆట, వర్ధిల్లవే పాటమ్మ ఏటేటా, వర్ధిల్లవే పాటమ్మ ఏటేటా. పద పదాల ఊటబాయి పాట, పల్లె జనాలను పదునెక్కించే మాట. అద్భుతంగా రాశారు. Thank you very much sir.